ఎస్పీ గారు జోక్యం చేసుకుంటేనే ఈ ఊళ్ళో జూదాలు కంట్రోల్ అవుతాయి ఎస్పీ గారు జోక్యం చేసుకోకపోతే ఎస్ఐ లకు సీఐలకు ధైర్యం నా పత్రికలో రాసినారు టూ పోలీస్ స్టేషన్ లో ఆరు వంద ఎనిమిది మంది ఉన్నారు ఏంది ఆ మ్యాటర్ అనేది ప్రజలకు ఇప్పుడు టౌన్ పోలీస్ స్టేషన్ ఉండే వాళ్ళు ఎవరు అంటే కదా వాళ్ళు జూదం ఆడేటోళ్ళు కాదు జూదం నిర్వహించేటోళ్ళు కాదు కూలికి వాళ్ళ అకౌంట్ ఇచ్చిన వాళ్ళు పదివేలకు యాభై వేలకు అరవై వేలకు వాళ్ళ అకౌంట్ ను ఓపెన్ చేసి కూలికి ఇచ్చిన వాళ్ళు లోపల ఉన్నారు నిర్వహించే వాడు ఎవరు ఇవన్నీ టూ టౌన్ సిఐ పర్యవేక్షణలో జరుగుతూ ఉంటే ఒక నాలుగైదు రోజులుగా దాంట్లో కొన్ని విషయాలు బయటకు వస్తే కొన్ని యాప్స్లో ఎవరెవరు నిర్వహించే వాళ్ళని బయటకు వస్తే దుర్సానపల్లె మునివర దుర్శానపల్లె మునివర వరదరాజు రెడ్డి మనిషి ఆయన యాప్ అవి గడ్డకొస్తే ఆయన అరెస్ట్ చేయడానికి సోమవారం రోజు ఎవరికి తెలియకుండా వన్ టౌన్ ఎస్ఐని పంపించినారు శ్రీనివాసులను లీక్ కాకూడదని చెప్పి టూ టౌన్ సిఐ పంపించినాడు అక్కడికి పోయి వన్ టౌన్ సిఐ వన్ టౌన్ ఎస్ఐ శ్రీనివాసులు ఒక క్లబ్లో అతను పట్టుకున్నాడు బెంగళూరులోనో రాయచూరులోనో క్లబ్ లో పట్టుకున్నాడు ఎవరిని మునివరను ఆ ఎస్ఐ అయిపోయి మునివరను వదిలేసి పొద్దుటూరుకు వచ్చినాడు మునివరను పొద్దుటూరు వదిలేసి వచ్చే ఆ మునివరం మళ్ళీ రాత్రికి బస్ ఎక్కి జీప్ ఎక్కి